కేవలం పదహారేళ్ల వయసులో స్వరాజ్యం కోసం నడుం కట్టి సువిశాలమైన మొఘల్ సామ్రాజ్యాన్ని, ఇటు బీజాపూర్, గోల్కొండ సుల్తాన్లను గడగడ వణికించిన మరాఠా యోధుడు. విజయమో వీరస్వర్గమో, చావో రేవో లాంటి పాతకాలం పద్ధతులకు స్వస్తి పలికి ఓటమి అంచుల్లో ఉన్నప్పుడు రెండు అడుగులు వెనక్కి వేసి మళ్లీ పుంజుకొని శత్రువు మైండ్ బ్లాంక్ అయ్యేలా కోలుకొని దెబ్బతీయాలి అనే కొత్త ఫార్ములా కనిపెట్టిన మేధావి. కొండ కోనలను ఆసరాగా చేసుకుని గెరిల్లా యుద్ధాన్ని వెలుగులోకి తెచ్చిన మహావీరుడు. Father of Indian navy. మన భారతదేశంలో నేవీని ప్రవేశపెట్టిన మొట్టమొదటి రాజు ఇతడే. ఔరంగజేబు కూతురిని సైన్యం బంధించినప్పుడు ఆ అమ్మాయిని చూసి నీలో నా తల్లి కనిపిస్తుంది అని చెప్పి తిరిగి ఢిల్లీకి పంపించిన సంస్కారవంతుడు. మతం పిచ్చితో గ్రూపులు గ్రూపులుగా ఉన్న ఆ రోజుల్లో తన సైన్యంలో మెజారిటీ అత్యంత ప్రాధాన్యత గల పదవుల్లో ముస్లింలకు చోటిచ్చి సర్వమత సౌభ్రాతృత్వాన్ని చాటిన ఛత్రపతి అతడే మరాఠా సామ్రాట్ ఛత్రపతి శివాజీ మహారాజ్. ఛత్రపతి శివాజీ పూర్వీకులు రాజస్థాన్లోని ఉదయ్పూర్కి చెందిన రాజ్పుత్ వంశస్థులు. కాలక్రమంలో విదేశీయుల దాడుల వల్ల మహారాష్ట్ర ప్రాంతానికి వలస వచ్చి ఉంటారని చరిత్రకారులు చెబుతున్నారు. Shivaji great grandfather Babaji Bhosle మహారాష్ట్రకు చెందిన పూణే ప్రాంతంలో గ్రామ పెద్దగా ఉండేవాడు. బాబాజీ భోస్లే, దీపాబాయ్ వెంగోజీ నింబాల్కర్ దంపతులకు ఇద్దరు కుమారులు. పెద్దవాడు మాలోజీ, చిన్నవాడు విటోజీ. వీరంతా పూణేలో వ్యవసాయం చేసుకుంటూ బ్రతికేవారు. అయితే ఒకరోజు మాలోజీ విటోజీలకు అక్కడి గ్రామస్తులకు మధ్య పెద్ద గొడవ జరగడంతో అన్నదమ్ములిద్దరూ ఊరు వదిలి వేలూరుకి వెళ్తారు. ఈ వేలూరుకి మీలో కూడా చాలామంది వెళ్ళుంటారు. మనమంతా ఈ వేలూరును ఎల్లోరా అని పిలుచుకుంటుంటాం. మన ఇండియాలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన ఎల్లోరా గుహలు ఇక్కడే ఉన్నాయి. వేలూరులోని భూభాగం మొత్తం కొండలతో రాళ్లతో ఉండి వ్యవసాయానికి పనికి రాకుండా ఉంటుంది. దాంతో మాలోజీ విటోజీలు గత్యంతరం లేక లఖోజీ జాదవ్ సైన్యంలో చేరతారు. ఈ లఖోజీ జాదవ్ అహ్మద్నగర్కి చెందిన నిజాంషాహీ సుల్తాన్లకు విధేయునిగా ఉంటూ సింకేడ్ రాజా ప్రస్తుతం మహారాష్ట్రలో ఉన్నటువంటి బుల్డానా ప్రాంతానికి జాగీర్దార్గా ఉన్నాడు. ఈ లఖోజీ జాదవ్ యాదవ వంశానికి చెందినవాడు. కొద్ది రోజుల్లోనే మాలోజీ విటోజీలు తమ ప్రతిభా పాటవాలతో, యుద్ధ నైపుణ్యంతో సైన్యంలో ఉన్నత పదవులను దక్కించుకున్నారు. మాలోజీ భోస్లే వివాహం ఉమాబాయ్ నింబాల్కర్తో జరగగా విటోజీ వివాహం ఆబాయ్తో జరిగింది. అయితే మాలోజీకి చాలా రోజుల వరకు సంతానం కలగకపోవడంతో దంపతులిద్దరూ కలిసి అహ్మద్నగర్లోని షా షరీఫ్ దర్గాను దర్శించుకున్నారు. దర్గాలో ప్రార్థనలు చేసిన కొద్ది రోజులకే ఉమాబాయ్ పదిహేను వందల తొంభై తొమ్మిది మార్చి పదమూడవ తేదీన పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. దాంతో ఆ బిడ్డకు షహాజీ అని పేరు పెట్టుకున్నారు. అలాగే మరో రెండు సంవత్సరాల తర్వాత పుట్టిన బిడ్డకు షరీఫ్జీ అని పేరు పెట్టారు. ఇటు విటోజీ ఆబాయ్ దంపతులకు ఎనిమిది మంది కుమారులు. వారి పేర్లు సంభాజీ, ఖేలోజీ, మాలోజీ, మాంబాజీ, నాగోజీ, పార్సోజీ, తెంబక్జీ, కక్కాజీ. ఓ హోలీ పండుగ రోజు లఖోజీ జాదవ్ తన సైన్యంలో ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి నాయకుల కుటుంబాలకు తన ఇంట్లో విందు ఏర్పాటు చేస్తాడు. లఖోజీ జాదవ్ తన కూతురు జీజాబాయిని ఒక తొడపై కూర్చోబెట్టుకుని ఉంటాడు. అప్పుడు తన కుమారుడు షహాజీని వెంటబెట్టుకుని మాలోజీ ఉమాబాయిలు అక్కడికి వస్తారు. ముఖంలో తేజస్సుతో అత్యంత ఆకర్షణీయంగా ఉన్నటువంటి షహాజీని చూసి లఖోజీ జాదవ్ ముగ్ధుడవుతాడు. వెంటనే ఆ బాలుణ్ణి పైకి లేపి తన మరో తొడపై కూర్చోబెట్టుకుంటాడు. ఒక తొడపై జీజాబాయ్, మరొక తొడపై షహాజీ. వీరిద్దరిని చూస్తూ, ఆహా, వీరిద్దరి జంట చూడముచ్చటగా ఉంది, వీరిద్దరికీ గనక పెళ్లి చేస్తే ఈ జంటను చూసిన వాళ్ళు చూసినట్టు ముగ్ధులవడం ఖాయం అని అంటాడు. లఖోజీ మాట వరుసగా అన్న ఆ మాటలను మాలోజీ చాలా సీరియస్గా తీసుకొని ఊరంతా చాటింపేస్తాడు. అది తెలిసి లఖోజీ జాదవ్ కోపంతో ఊగిపోతాడు. కేవలం నా సైన్యంలో ఉంటూ కూలీకి పనిచేసే నువ్వు నా బిడ్డను కోడలుగా చేసుకోవాలని కలలు కంటావా? ఆశకు కూడా ఓ హద్దుండాలి అంటూ మాలోజీని ఘోరంగా అవమానించి తన సైన్యం నుండి తీసేస్తాడు. దాంతో మాలోజీ విటోజీలు వేలూరుకి దగ్గరలో వ్యవసాయానికి అనుకూలంగా ఉన్నటువంటి ఓ ప్రాంతంలో తిరిగి వ్యవసాయం చేయడం మొదలు పెడతారు. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తుంది. అయితే ఒకరోజు మాలోజీ తన పొలంలోని ఓ రంధ్రం నుండి పాము బయటకు రావడం గమనిస్తాడు. అయితే పూర్వం మన పూర్వీకులు పాము ఉండే ప్రాంతంలో గుప్త నిధులుంటాయని, ఆ పాము గుప్త నిధులకు కాపలా కాస్తూ ఉంటుందని ఓ నమ్మకం ఉండేది. దాంతో మాలోజీ అక్కడ ఏమైనా గుప్త నిధులున్నాయేమోనని తవ్వడం మొదలు పెడతాడు. కొంత లోతు తవ్విన తర్వాత ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడు గుప్త నిధులతో కూడిన కుండలు బయటపడతాయి. కుండల నిండా బంగారం. ఇంకేముంది, వెంటనే ఎవ్వరూ చూడకుండా ఆ నిధిని ఇంటికి తరలిస్తాడు మాలోజీ. తమ్ముడు విటోజీకి నిధి రహస్యం చెబుతాడు. ఈ రోజుల్లో అయితే పొరపాటున అన్నదమ్ములిద్దరూ కలిసి నిధి వెతికి ఉంటే గనక చివరికి ఆ అన్నదమ్ముల్లో ఎవరో ఒకరు మాత్రమే ప్రాణాలతో ఉండేవారు కాబోలు. కానీ ఆ రోజుల్లో మనుషులు మనసులో ఎలాంటి కల్మషం లేకుండా ఉండేవారు అనడానికి ఇది ఒక మంచి ఉదాహరణ.
అన్నదమ్ములిద్దరూ కలిసి ఆ సొమ్ముతో గుర్రాలను, ఆయుధాలను, గుడారాలను కొని తమకంటూ వెయ్యి మందితో కూడిన ఓ ప్రత్యేకమైన సైన్యాన్ని ఏర్పరచుకున్నారు. ఆ రోజుల్లో కిరాయి సైన్యాలు చాలా ఎక్కువగా ఉండేవి. శత్రువులు తమ రాజ్యంపై దండయాత్ర చేసినప్పుడు వారిని ఎదుర్కోవడానికి సైన్యం సరిపోనప్పుడు రాజులు ఈ కిరాయి సైన్యాలకు కావలసినంత డబ్బిచ్చి తమ సైన్యంలో కలుపుకునేవారు. కొన్ని కొన్నిసార్లు డబ్బుకు బదులుగా జాగీర్లను ఇనాములుగా ఇచ్చేవారు. అలాగే అంచెలంచెలుగా ఎదుగుతూ మాలోజీ విటోజీలు నేరుగా నిజాంషాహీ సైన్యంలో చేరి అనేకానేక యుద్ధాల్లో పాల్గొన్నారు. నిజాంషాహీలు ఉత్తర భారతంలో ఉన్నటువంటి మొఘలులతో, అలాగే పక్కలో బల్లెంలా ఉన్నటువంటి బీజాపూర్ సుల్తాన్స్ ఆదిల్ షాహీలతో జరిపిన అనేక యుద్ధాల్లో మాలోజీ విటోజీ సైన్యం పాలు పంచుకొని అద్భుత పోరాట పటిమను కనబరిచారు. దాంతో నిజాంషాహీ వారి సేవలకు మెచ్చి చాలా ఊర్లను వీరికి ఇనాములుగా ఇచ్చాడు. చివరికి నిజాంషాహీ మాలోజీకి పూణే జాగీర్దార్ బాధ్యతలు అప్పజెప్పింది. అయితే అంతా సజావుగా జరుగుతున్న ఆ సమయంలో పదహారు వందల పదకొండులో మాలోజీ మొఘల్ సైన్యంతో యుద్ధంలో పోరాడుతూ వీరమరణం పొందాడు. దాంతో విటోజీ తన ఎనిమిది మంది కుమారులతో పాటుగా షహాజీ షరీఫ్జీల బాధ్యతలను కూడా చూస్తూ వచ్చాడు. అలాగే మాలోజీ స్థానంలో దళపతిగా ఎన్నికయ్యాడు. ఇప్పుడు భోస్లే కుటుంబం ఇటు హోదాలో గాని అటు ఆర్థిక పరంగా గాని లఖోజీ జాదవ్ పరివారానికి ఏమాత్రం తీసిపోరు. దాంతో కనీసం ఇప్పుడైనా తన అన్న మాలోజీ భోస్లే చివరి కోరిక మేరకు ఎలాగైనా షహాజీ వివాహం లఖోజీ కూతురు జీజాబాయితో జరిపించాలని విటోజీ నిశ్చయించుకున్నాడు. ఎట్టకేలకు లఖోజీ జాదవ్ను పెద్దలతో ఒప్పించి అనుకున్నది సాధించాడు. పదహారు వందల పన్నెండులో షహాజీ జీజాబాయిల వివాహం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకే షరీఫ్జీ వివాహం విశ్వాసరావు కూతురు దుర్గాబాయితో జరిపించాడు. పదహారు వందల ఇరవై మూడులో విఠోజీ కూడా మరణించగా సైన్యం బాధ్యతలను మాలోజీ పెద్ద కొడుకైనటువంటి షహాజీ చేపట్టాడు. ఒకరోజు నిజాం షా తన రాజ్యంలోని సర్దార్లందరితో కలిసి దర్బార్ను ఏర్పాటు చేశాడు. దర్బార్ ముగిసిన వెంటనే లఖోజీ జాదవ్ మరికొందరు సర్దార్లు అక్కడి నుండి వెళ్ళిపోగా ఖాన్ దాగలే అనే సర్దార్ తన ఏనుగుపై వెళ్తుండగా హఠాత్తుగా ఆ ఏనుగు అదుపు తప్పి అక్కడ ఉన్న చాలా మందిని చంపేసింది. దాంతో లఖోజీ జాదవ్ కొడుకు దత్తాజీ ఆ ఏనుగును అదుపులోకి తీసుకురావడానికి దానిపై ఎక్కి తొండాన్ని నరికి రెండు ముక్కలు చేశాడు. అది చూసి తట్టుకోలేక ఆ ఏనుగు అధిపతి ఖాన్ దాగలే సర్దార్ దత్తాజీపై దాడి చేశాడు. దాంతో దత్తాజీ సైన్యం మూకుమ్మడిగా ఖాన్ దాగలే సర్దార్పై విడుచుకుపడతారు. అప్పుడు పక్కనే ఉన్నటువంటి విఠోజీ భోస్లే కొడుకు సంభాజీ ఖాన్ దాగలేని కాపాడడానికి రంగంలోకి దిగుతాడు.
కొద్ది క్షణాల్లోనే ఆ స్థలం మొత్తం రణరంగంగా మారుతుంది. దత్తాజీకి సంభాజీకి జరిగిన ఆ భయంకర ద్వంద్వ యుద్ధంలో దత్తాజీ మరణిస్తాడు. తన కొడుకు దత్తాజీ ఇక లేడు అన్న విషయం తెలుసుకున్న లఖోజీ జాదవ్ అక్కడికి చేరుకొని సంభాజీని హతమారుస్తాడు. సంభాజీని కాపాడడానికి మధ్యలోకొచ్చిన సొంత అల్లుడు షహాజీని సైతం లఖోజీ జాదవ్ పుత్రశోకంలో మునిగి తీవ్రంగా గాయపరుస్తాడు. ఈ విషయం తెలుసుకున్న నిజాం ప్రభువు స్వయంగా దర్బారు నుండి బయటకు వచ్చి వారిని ఆపుతాడు. దాంతో ఆ ఘర్షణ అక్కడితో ముగుస్తుంది. కానీ ఇటు జాదవ్ అటు భోస్లే కుటుంబాల మధ్యలో ఆ ఘర్షణ తాలూకు ఆనవాళ్లు చెరగని ముద్రలా అలాగే ఉండిపోయి ఎడమొహం పెడమొహంగా ఉండిపోతారు. లఖోజీ జాదవ్ నిజాం షాహీలో ముందు నుంచి జాగీర్దారుగా ఉన్నప్పటికీ తనకంటే భోస్లే కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నారని భావించి నిజాం షాహీని వదిలి మొఘల్ సేనలో చేరుతాడు. లఖోజీ జాదవ్ నిజాం షాహీని వదలడంతో వీకైపోయిన నిజాం సామ్రాజ్యాన్ని నామరూపాలు లేకుండా చేయాలని బీజాపూర్ సుల్తాన్ ఆదిల్ షా ఇబ్రహీం భావిస్తాడు. అయితే బీజాపూర్ సుల్తాన్కు నిజాం షాహీపై ఎందుకంత కోపం? దీని వెనుక ఒక గమ్మత్తైన స్టోరీ ఉంది.